ద్వితీయోపదేశ కాండము 16వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుకుందామండి. నీ దేవుడైన యెహోవా నీ రాబడి అంతటిలోను నీ చేతి పనులన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. మన దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడు. మీరు చేసే మరి వర్క్ అన్నిట్లో కూడా ఒకవేళ నాకు దీవెన లేదు, ఆశీర్వాదం లేదు అని బాధపడుతున్నారేమో, కానీ దేవుడు అంటున్నాడు, దేవుడు అన్న మాట ఏంటంటే నీ రాబడి అంతటిలో, అంటే నువ్వు చేసే ప్రతి ఒక్క విషయంలోనూ, అలాగే నీ భూఫలంలో, అలాగే నీ యొక్క పాడి పంటల్లో, అన్నిట్లో కూడా, అన్ని పనుల్లో కూడా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. కనుక ఈ వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేయండి. యేసయ్యా, నువ్వు నన్ను దీవించబోతున్నందుకు, ఆశీర్వదించబోతున్నందుకు నీకు వందనాలు యేసయ్యా, thank you daddy అని యేసయ్యకి thanks చెప్తారా? ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు? ఈ వాగ్దానం మీ అందరి జీవితాల్లో నెరవేర్చబడును గాక.